కాగానే బయలుదేరి వస్తారు. మేము మళ్ళీ 3, 3:30 హైదరాబాద్లో ఒక మీటింగ్లో ఉండాలి కాబట్టి నేను మీ అందరికీ కూడా కలిసి కాసేపు మాట్లాడి వెళ్దామని మీ మధ్యలోకి రావడం జరిగింది. ఈనాటి ఈ భూభారతి న్యూ ఆర్ఆర్ చట్టం సంబంధించినటువంటి ఆర్ఓఆర్ చట్టం సంబంధించినటువంటి అవగాహన సదస్సు ఈ కార్యక్రమంలో మరి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ అర్బన్ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా గౌరవ రూరల్ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు, సెస్ డైరెక్టర్ దేవరాజు గారు, ఎంఆర్ఓ గారికి చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారి మాటల్లో గతంలో కొన్ని మా చేతుల్లో లేవు, చేయలేకపోయినాం, డైరెక్ట్ కోర్టుకు వెళ్ళాలి. కానీ ఇప్పుడు మళ్ళీ పాత పద్ధతుల్లో ఇక్కడ ఏమైనా చిన్న పొరపాటు జరిగితే అప్పీల్ చేసుకున్న అధికారం ఇక్కడే ఉందని ఒక మాట చెప్పిండు. అంటే ప్రజాస్వామ్యంలో ఏదైనా ఒక పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దే బాధ్యత పై అధికారి పెట్టి ఇచ్చినట్టయితే ఆ రైతుకు ఇబ్బంది తలెత్తదని చెప్పని గతంలో పెట్టినటువంటి విధానాన్ని మళ్ళీ ఈసారి ఈ భూభారతి తీసుకొచ్చిన అంశాన్ని వారు చెప్పిన సందర్భంలో మనిషికి దేశంలో ఆధార్ కార్డు ఏ విధంగా ఉందో భూ యజమాని కూడా భూధార్ కార్డు కూడా ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రధానంగా ఈ భూభారతి కొత్త చట్టంలో ఇక్కడ ఒక అంశాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. పేదలకు ప్రభుత్వ భూములే కానీ, పోడు భూములే కానీ, అటవీ శాఖకు సంబంధించిన భూములే కానీ, ఇతరత్ర ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా దున్నుకుని యాజమాన్య హక్కులు కావాలని కోరుకుంటే వారందరికీ ఇప్పటివరకు భూ యాజమాన్య హక్కులు ఇచ్చింది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మీ అందరూ కూడా చూశారు. ఆనాటి ఇందిరాగాంధీ గారి మొదలుకుంటే ప్రధానంగా మన తెలంగాణ ప్రాంతంలో దున్నేవాడికి భూమి అయినటువంటి నినాదం వచ్చిన నాటి నుంచి ఉద్యమాలు మొదలైనప్పటి నుంచి కూడా అంటే భూమి అనేది ఒక ఆత్మ గౌరవానికి ప్రతీకగా నాకు ఇంత భూమి ఉందని చెప్పుకునేటువంటి ఆ పాస్ పుస్తకాలు సమాజంలో గౌరవాన్ని పెంపొందించుకునేటువంటి ఈ భూములకు సంబంధించినటువంటి అంశంలో గతంలో కబ్జాకాలకు కానీ, కాస్తుకాలకు కానీ, పట్టాకాలకు కానీ ప్రతి సంవత్సరం కూడా ఇంతకుముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ముదింపు చేసినట్టుగా ఆయా ఖాతాలలో రైతు పేరు రాస్తూ పహాణీలలో కూడా అతన్ని చేర్చే విధంగా అనేక చక్కటి కార్యక్రమం ఉన్నటువంటి మన ఆర్ఓఆర్ చట్టాన్ని గత ప్రభుత్వము ధరణి పేరిట తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం వల్ల అనేక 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 ఇబ్బందులు రైతులు పడ్డటువంటి సందర్భంలో అందులో నుంచి తీసివేయడం వల్ల 70 సంవత్సరాల క్రితం పట్టాదారుల పేర్లు వచ్చి మళ్ళీ మన తాతలు వాళ్ళ తాతలు ఏం అమ్ముకున్నారు, ఏం కొనుగోలు చేసారు, అప్పుడు ఏం ఒప్పందం జరిగిందో మీకు తెలియదు, మనకు తెలియదు. మన తండ్రుల కాలంలో వాళ్ళ తండ్రి మన తండ్రి ఎందుకు కొనుక్కున్నాడు, ఎందుకు అమ్మిండో ఆ సందర్భం మనకు తెలియదు. ఆ రోజు మాట మీద కూడా చిన్న ఇది చార్మినార్ సిగరెట్ డబ్బాల మీద కూడా భూములు అమ్ముకున్నటువంటి కూడా నేను చూసి, ఒక్కసారి అమ్మిన తర్వాత ఆ వైపు చూడని సందర్భాలు, నియమము నీతి ఆ రోజు ఉండే. కానీ ధరణి చట్టం వచ్చిన తర్వాత సుమారు 40 లక్షల ఎకరాల భూములలో ఆ తాతల పేర్లు మళ్ళీ దిగిన తర్వాత ఎక్కడో పట్టణంలో ఉన్నటువంటి ఆ మన్మలు కొత్త కొత్త అంగీలు కుట్టించుకొని గ్రామాలకు వచ్చి మా తాత నాదే అని చెప్పి మా ఎంఆర్ఓ గారు పోతే ఆ ధరణి ఏం చేద్దాం అని చేయవలసి వచ్చింది. ఆయన మీద మారంగానే మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయాలి, మీ తాత మా తాత కమ్మిటంటే నలుగురు పెద్దలు తీసుకుని పోతే నాకు ఏమిస్తామని జరిగినా. అవినీతి అక్రమాలు ఎంత అంత కాదు అంటున్నారు. ధరణి అనేది వచ్చిన తర్వాత ఆ ధరణిని ఆపరేట్ చేసే అధికారం మన తెలంగాణలో ఉన్నటువంటి కంపెనీకి ఇవ్వలే. దుబాయ్లో ఉండే ఇతర దేశాల్లో ఉండే కంపెనీకి ఇవ్వడం వల్ల వారు మన గ్రామంలో ఏది ప్రభుత్వ భూమి, ఏది ప్రైవేట్ భూమి, ఇందులో ఏది తిరకాసు ఉంది, ఏది లిటిగేషన్ భూమి అని తెలుసుకొని ప్రభుత్వానికి సంబంధించిన భూముల్ని ఈరోజు అప్రంగా వాళ్ళు కొట్టేసిన సందర్భాన్ని కూడా మనం చూసిన సందర్భాలు గ్రామాల్లో అక్కడక్కడ పట్టణంలో కనిపించింది. సిటీలో అయితే చాలా చాలా దోపిడీ జరిగింది. అందుకే అన్నారు మనం అన్నాం, ఈ ధరణిని రద్దు చేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వ అధికారం బంగాళాఖాతంలో కలుపుతాం ధరణి అని చెప్పని ఇచ్చిన హామీ మేరకు భూభారతి చట్టాన్ని తీసుకుని వచ్చింది. భూభారతి చట్టం అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు అనేక మంది ఇచ్చిన సూచనలు, సలహాలు గ్రామీణ ప్రాంత శాస్త్రజ్ఞులకు సంబంధించి కానీ, ఇతర మేధావులకు సంబంధించి కానీ, అధికారులకు సంబంధించినటువంటిది వారి అన్ని ఆలోచన తీసుకొని ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకుని వచ్చింది. ఈ భూభారతి వల్ల ఇంతకుముందు ఒక అంశాన్ని మీరు గమనించండి, అసైన్మెంట్ కమిటీ అనేది ఉంటుంది. అసైన్మెంట్ కమిటీ అంటే దేని కొరకు? పేదవారి చేతుల్లో ప్రభుత్వ భూమి ఉండుంటే ఆ ప్రభుత్వ భూమికి యాజమాన్యపు హక్కుల్ని కల్పించడానికి ఈ అసైన్మెంట్ కమిటీలో ఎమ్మెల్యే చైర్మన్ గా, ఇతరులు సభ్యులుగా ఉండి క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి, అవును ఇతను ఏ అనే రైతుదే, ఇతను గత 10 సంవత్సరాలుగా 20 సంవత్సరాల తాత ముత్తాతలు 30 సంవత్సరాలు ఉంటున్నాడు, ప్రజలకు చేరవేసేలా మీరందరూ కూడా కృతజ్ఞతతో పనిచేస్తూ ముందుకు సాగాలని ఈ భూభారతి చట్టం వల్ల ఒనగూరేటువంటి ప్రయోజనాలను రైతు సోదరులకు చెప్తూ వారికి చట్టంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగించేటువంటి కార్యక్రమాన్ని, ఎక్కడైనా ఇంకా ప్రభుత్వ భూమి ఉండుండి వారికి యాజమాన్య హక్కులు రాలేవంటే చెప్పండి వాళ్ళందరికీ, ఈ భూభారతి చట్టం వచ్చింది, ఆ చట్టంలో మళ్ళీ అసైన్మెంట్ కమిటీ వచ్చింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే విధంగా ఈ అసైన్మెంట్ కమిటీ ద్వారా మీ భూములు మీకు ఇప్పించే కార్యక్రమాన్ని మీకు తీసుకుంటున్న మాట మీరందరూ కూడా రైతులకు చెప్పేటువంటి సందర్భం ఈరోజు తీసుకోవాలని చెప్పి ఉన్నటువంటి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ భూభారతికి సంబంధించినటువంటి చట్టం అమలు కాగానే ఆయా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతుందన్నటువంటి మాట కూడా చెప్పేటువంటి కార్యక్రమం మీరందరూ కూడా వారి కార్యక్రమం స్వాగతం తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని మరి కలెక్టర్ గారు యథావిధిగా కొనసాగిస్తున్న వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ, మనం అనేక కార్యక్రమాల్ని ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న తీరుతెన్నులను కూడా మీరందరూ కూడా గమనించారు. రాబో రోజులు కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాల్ని అమలు చేసుకుంటూ ముందుకు పోతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ పక్కనే హనుమాజీపేట నుంచి ఈరోజు అభివృద్ధి అనేది ఆగదని చెప్పి అనేక సందర్భంగా చెప్పిన, rajanna sircilla జిల్లా అభివృద్ధి ఆగదు, vemulawada అభివృద్ధి ఆగదని కూడా చెప్పిన. ఈరోజు ఇక్కడ హనుమాజీ మొదలవుతుందో లేదో, మొదలు కాకపోవడం కారణం ఏదోనట హనుమాజీపేట గ్రూపులో మిత్రుడు ఏదో పెట్టి చూసిన 10 నెలల క్రితం. నేను ఎక్కడో హైదరాబాద్ అసెంబ్లీ సమావేశంలో ఉన్నా, ఆ గ్రూప్లో ఏదో మిత్రుడు పెట్టిండు. పాపం మొన్న ఆ మిత్రుడు బాధపడుతూ ఏదైనా పొరపాటు అయితే ఇక్కడ నుంచి నేను ఇలాంటి పోస్టులు పెట్టాలని చెప్పి కూడా అన్నట్టున్నాడు. ఎందుకు స్టార్ట్ అవుతలేదు చెప్పి అప్పటికే అంటే అంతర్గతంగా అప్పుడు కలెక్టర్ గారు ఇంకా మీరు రాలేదు, ప్రారంభం అయిన తర్వాత మీరు వచ్చారు. లేదు బ్రిడ్జి ప్రారంభం కాకంటే ముందు కూడా దానికి సంబంధించినటువంటి అనుమతులన్నీ తీసుకొని ఇచ్చినాం. ప్రారంభ దశలో కూడా కొంచెం ఇబ్బంది ఉందంటే నేను కలెక్టర్ గారు స్వయంగా బ్రిడ్జి పనికాడికి ఎవరైనా కలెక్టర్ గారు ఉన్న ఎమ్మెల్యే గారు వచ్చిన సందర్భాలు అంటే ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జిల నిర్మాణం త్వరితగతి కావాలంటే ఏదో కరెంటు పోల్ షిఫ్ట్ అయితే లేదని చెప్పండి, దానికి కలెక్టర్ గారిని నచ్చి కరెంట్ పోల్ షిఫ్ట్ చేసిన సందర్భం ఇది కదా. మేము ప్రజల కోసం చేసే తత్వం ఉన్న వాళ్ళం. ఇది కూడా గమనించి కూడా కొన్ని ఈరోజు మనం ప్రారంభం కూడా బహుశా త్వరలోనే ఫౌండేషన్ అది కూడా మళ్ళీ మేమే సెసైటీతో మాట్లాడి పంపించి కాదు అని మేము అనుకుంటలేము. ఈరోజు శాసనసభ్యుడిగా గెలిపించిన తర్వాత ఏ గ్రామంలో ఏ ఇబ్బంది ఉన్నా ఇబ్బందిని మా ఇబ్బంది అనుకో. నాకు 29, 29 సమయం ఇవ్వమన్నారు. హైదరాబాద్లో ఒక సమావేశం వస్తే నేను రాలేను, లేకపోతే తప్పనిసరి ఇంచుమించు 16 గ్రామాలకు చెప్పిన ఈ విషయం. హనుమాజీపేట బ్రిడ్జితో పాటు 16 గ్రామాలకు ఎదురుగా సర్పంచ్ అడుగుతూ వాళ్ళకు టైం ఇచ్చిన. ఎందుకు నేను సమయం ఇవ్వాల్సి వచ్చిందంటే పనితో అయిపోతున్న సర్పంచులు మా హయాంలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పని శిలాఫలకం వేసుకుంటూ వాళ్ళ పేరు ఉంటుంది కాబట్టి వెళ్దామని చెప్పండి. నాతో ప్రయాణం చేసే మిత్రులు కూడా వాళ్ళ ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళైనా వేయాలంటే అంతకంటే నెల రోజుల ముందు కూడా నేను అనేక మందికి టైం ఇచ్చిన. ఆ రోజు కూడా 14, 15 మంది కూడా నేను అవకాశం ఇస్తే అనుకోకుండా హైదరాబాద్లో సమావేశం అసెంబ్లీకి సంబంధించి ఇబ్బంది రాలేదని చెప్పానంటే ఇక్కడ మాత్రం గిచ్చి గయ్య పెట్టుకునే ప్రయత్నం చేస్తూ హనుమాజీపేట ఒకటే నా ఆలోచనకు వ్యతిరేకంగా మాట్లాడితే బాధ అనిపించింది. నేను ఒక హనుమాజీపేట కోసం ఆగే ప్రయత్నం చేయగలరా? 14, 15 గ్రామాలకు సంబంధించి రాలేకపోతుందని చెప్పానంటే ఇక దానికి చెలువలు పలువలు ఏదేదో రోత రాతలు పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా పోస్ట్ చేస్తే మా వాళ్ళు కూడా తగిన సమాధానం చెప్పినట్టు ఉన్నారు ఆ రోజు. కానీ నేను చెప్తున్న మా ఆలోచనలు అలాంటివి కావు. ఆ ఆలోచనలు ఉన్న వాళ్ళ మధ్యలో బుర్రలో అలాంటి చెడు ఆలోచనలు ఉంటే మీరు మానుకోండి. రాజకీయాలంటూ మేము చేస్తాం. ఎప్పుడు ఎన్నికలున్న 20 రోజులే జయం. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రాంతాల అభివృద్ధి పథకం తీసుకుని మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము నిలబడుతున్నాం. అరే వీలేది గెలవడం అనేటువంటి ఉన్నటువంటి ఒకరిద్దరు మనుషులు ఏమన్నా దురాలోచన ఉంటే అది వారికే వదిలేస్తే దేవుడు విజ్ఞత భగవంతుడు చూస్తారు. దానికి మేము బాధపడడం. కానీ మేము ఈ ప్రాంతాన్ని కంకణ బద్దులై ఉన్న అభివృద్ధి పథకం తీసుకోవడం కోసం ఆ ప్రయత్నంలో భాగంగానే నక్క వాగుపైన విడిచి ఎక్కడ ఎప్పుడు ఆగకుండా పూర్తి చేపించడం. వీళ్ళంత తొందరలో దాన్ని కూడా భూమి పూజ ఆ రోజు వీలుగా చెప్పినా ఇనాగ్రేషన్ కూడా కార్యక్రమం. ఇది యాక్చువల్గా ఇనాగ్రేషన్ నా మనసులో మాట, నా మనసులో బాధ చెప్పాలని అనుకున్నా. ఈ రోజు కూడా సందర్భం వచ్చింది. ఇక్కడే హనుమాజ్పేట నక్కవాగు దగ్గర కాబట్టి నాలో బాధ చెప్తున్నా. ఆ రోజు నాపై ఒకరిద్దరు చేసిన విమర్శలు వాళ్ళకు వాళ్ళు ఆత్మ విమర్శ చేసుకొని వాళ్ళ మనసులకి తొలగించుకోవాలని చెప్పని సభ ద్వారా కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఒకవేళ మా మనసులో దురాలోచన ఉంటే అలాంటివి జరగకుండా ఉండేటువంటివి అనేది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. మాకంటూ అవకాశం ఇచ్చింది ప్రజలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయమని, మాకంటూ అవకాశం ఇచ్చింది ఈ ప్రాంత ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకోమని, మాకంటూ అవకాశం ఇచ్చింది ఈ ప్రాంత బిడ్డల్లో ఒక బిడ్డగా ఉండమని. అందుకే ఉంటున్నా మీ మధ్యలో ఈ ప్రాంత సమస్యల పరిష్కారంలో భాగంగా పనిచేస్తున్నా. నాకు జరిగిన అన్యాయం ఏందో కూడా మీకు తెలుసు. 15 ఏళ్ల కిందకు జరిగిన అన్యాయం గురించి అనేక మాటలు చెప్పి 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 నా మాటలు కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. కానీ ఈ రోజు నిజమైందా లేదా, నిజం నిలబడి మీకు తెలుసు. ఆఖరికి నేను ముమ్మాటికి ఇండియన్ అనేటువంటి వ్యక్తి కూడా న్యాయస్థానములు తల వంచి ఈరోజు 30 లక్షల రూపాయలు న్యాయస్థానానికి 5 లక్షలు 20 లక్షలు ఇచ్చిన సందర్భం కూడా చూశారు. ఈరోజు ఎవరికైనా పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడు పోష కొడతారు. మా తెలంగాణ సామెత చూస్తారు, పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడిని. ఈ రోజు ఇక్కడ జరిగింది అంటున్నా. 2009లో ఒక బీసీ బిడ్డకి జరిగింది అనేక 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 రకాలుగా మీరు చూశారు. కానీ ఈరోజు ఏం జరిగిందో మీరు అందరూ చూశారు. కాబట్టి మనమందరం కూడా అప్రమత్తంగా ఉండాలి. మీ అందరూ కూడా చెప్తున్నా, ప్రజలందరూ కూడా చెప్తున్నా, అప్రమత్తంగా ఉండాలి. నిజాన్ని మనకు తెలిసిన రోజు ఆ నిజం వెంట ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనకు పెద్దలు తప్పులు సామెతలు తప్పుగా చెప్పలేరు. అబద్ధము లోపల అబద్ధం ఊరు దాటిపోతారు. కాబట్టి మనమందరం కూడా ఆ అబద్ధాన్ని ఊరు దాటే ముందు నిజాన్ని కూడా ఈరోజు మారుతున్న ట్రెండులో మీరు ప్రజలు చెప్పేటువంటి క్రమంలో ఎక్కడ కూడా మీరు ఆలస్యం చేయకుండా ఉండాలని చెప్పాలి. ఈరోజు మనం చరిత్రలో చూసినాం, మహాభారత చరిత్ర, పంచపాండవులకు రాజ్యం ఉంది, కానీ 13 ఏళ్ల వనవాసం తర్వాత దక్కింది. రాముడికి పట్టాభిషేకం జరగాలి, కానీ 14 ఏళ్ళ ఆలస్యంగా జరిగింది. ఇది కలియుగం, 15 సంవత్సరాల ఆలస్యంగా జరిగింది. కానీ ఇప్పుడు కూడా న్యాయం గెలిచిందని చెప్పడానికి కోసం నేను మాట చెప్తా ఉన్నాను. ఇంకా అనేక ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ సమావేశంలో మీతో మాట్లాడతా. కానీ ఈ ప్రాంతాన్ని మనం అన్ని రంగాల అభివృద్ధి పథంలో తీసుకొని పోదాం. ఈ భూభారతి చట్టానికి సంబంధించి.